ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మీ ఇంట్లో పిల్లలు అనగా సంవత్సరం నుంచి 12 సంవత్సరాల లోపు తరచూ ఏదన్నా జ్వరం వస్తున్నా, తరచూ ఏదన్నా బాధపడుతున్నా, తరచూ ఏదన్నా ఏడుస్తూ ఉన్నా, ఆహారం సరిగా తీసుకోకపోయినా, మీరు వాళ్ళని ఎన్ని హాస్పిటల్ తిప్పినా వాళ్ళు నయం అవ్వకుండా ఆ మెడిసిన్ వాడిన కొద్దిసేపే తప్ప మళ్ళీ యథాతథిగా ఉంటున్నారు అని అంటే ఆ చిన్న పిల్లలకి బాలగ్రహాలు ఉన్నాయి అని దాని అర్థం. అయితే అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, మీరు మధ్యాహ్నం పూట ఈ పూజ చేయవలసింది. మధ్యాహ్నం అయితే చాలా మంచిది. ఒకవేళ మధ్యాహ్నం కుదరలేదు గురువు గారు అంటే సాయంత్రం సంధ్యా సమయంలో, ఈ రెండు టయాల్లోనే చేయాలి. ఏ వారమైనా చేయొచ్చు, దానిలో ఎలాంటి ప్రాబ్లం లేదు. అయితే ముందుగా మనం ఏం చేయాలంటే ఓ ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సున్నం వేసి రెండు మిక్స్ చేసి కలిపితే ఎర్రని నీళ్ళు అవుతాయి. ఈ ఎర్రని నీళ్లు కిసురు నీళ్లు అంటారు. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ ఇంట్లో ఎవరైనా ఆడవారివి కొన్ని ఎంట్రుకలు తీసి అందులో ఆ కిసురు నీళ్ళలో వేయాలి. వేసిన తర్వాత 3 తమలపాకులు అందులో వేయాలి. వేసిన తర్వాత 3 బొగ్గులు, అనగా మనం వంట చేస్తున్నప్పుడు ఉన్న బొగ్గులు. ఒకవేళ మాకు గ్యాసే ఉంది గురువు గారు, బొగ్గు లేదంటే బయట నుంచి తెచ్చుకోవాలి. 3 బొగ్గులు అందులో వేయాలి. మనం తయారు చేసి పెట్టుకున్న కిసురు నీళ్లు, అందులో ఎంట్రుకలు కొద్దిగా, 3 తమలపాకులు, 3 బొగ్గులు అందులో వేసి తరువాత మనం కొద్దిగా అన్నం ప్రత్యేకంగా కొద్దిగా అంత పక్కన సపరేట్గా అంత అన్నం ఉడికించుకొని దాన్ని 3 ముద్దలుగా తయారు చేసి పెట్టుకోవాలి. అందులో ఒకటి తెల్లన్నం ముద్ద, అంటే ఏమీ కలపకుండా ఓ గట్టిగా ముద్ద చేసి పక్కన ఒకటి పెట్టుకోవాలి. ఇంకోటి ఇంకో అన్నంలో కొద్దిగా కుంకుమ వేసి ఒక ఎర్రని ముద్ద రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకొకటి నల్లని ముద్ద, అనగా మనం బొగ్గులు ఏమైతే తెచ్చుకున్నామో వాటిల్లో ఒకటి పగలగొట్టి మెత్తగా నూరి చూర్ణం చేసి అన్నంలో కొద్దిగా కలిపి దాన్ని కూడా గట్టిగా ఓ ముద్ద చేసి పక్కన పెట్టుకోవాలి. అనగా 3 మనకు అన్నం ముద్దలు ఉంటాయి. ఇందులో ఎర్ర ముద్ద ఒకటి, తెల్ల ముద్ద ఒకటి, నల్ల ముద్ద ఒకటి. అలాగే ముందుగా తయారు చేసి పెట్టుకున్న మనం కిసురు నీళ్ళు, ఇవి మన ఇంటి బయట ఎక్కడైతే కోడలి, అది 4 రోడ్లు కోడలి కానీ 3 రోడ్లు కోడలు కానీ ఉన్న చోట మధ్యాహ్నం పూట కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కానీ ఆ బిడ్డని తీసుకొని వెళ్ళి, మనం వెళ్ళేటప్పుడు మన కాళ్ళకి పాదరక్షకులు ఉండకూడదు, తీసుకుని వెళ్ళి అక్కడ నిలబెట్టి 3 సార్లు ఎడమవైపు 3 సార్లు కుడివైపు తిప్పి ఆ కిసురు నీళ్లు ఆమె రెండు కాళ్ళ మధ్య వెనక్కి పోసేసి మన చేతిలో ఉన్న ఆ అన్నం ముద్దలు ఏమైతే ఉన్నాయో ఫస్ట్ ఏ ముద్దైనా పర్వాలేదు, ఒక్కో ముద్ద ఒక్కోటి మన మనసులో ఏమైతే ఉందో నా బిడ్డకి ఎలాంటి దిష్టి దోష్ట దడుపు ఉన్నా పోవాలి అని ఒక్కో ముద్ద చేతిలో తీసుకుని ఎడమ వైపుకి 3 సార్లు ఎడమ వైపు 3 సార్లు కుడివైపు తిప్పి ఫస్ట్ ఒకటి వెనక్కి, తర్వాత రెండవది కుడివైపుకి, మూడోది ఎడమవైపుకి పడేసి అక్కడి నుంచి ఆ బిడ్డని నేరుగా ఇంటికి తీసుకొని వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చి ఆ బిడ్డకు కాస్త బొట్టు పెడితే మంచిది. ఆరోగ్యం కొంచెం బాగుంది అని అనుకున్నప్పుడు తలస్నానం చేపిస్తే ఇంకా మంచిది. బిడ్డకు కొంచెం జ్వరంగా ఉందంటే మీరు నీళ్లతో కొంచెం తుడిసి ఇంట్లో కొంచెం పసుపు నీళ్ళు చల్లండి. ఇంతే. ఈ చిన్నపాటి రెమెడీస్ చేసి చూడండి. మీరు చిన్న పిల్లల్ని ఎన్ని హాస్పిటల్ తిప్పినా వాళ్ళకి నయం అవ్వంది. ఈ కిసిరి నీళ్లు ఇలా తీస్తే, ఈ అన్నంతో ఇలా దిష్టికి తీస్తే 100% ఆ బిడ్డకి సుభిక్షంగా సంతోషంగా ఉంటారు. ఎలాంటి బాలగ్రహాలు వాళ్ళని ఏమీ చెయ్యలేవు, ఎలాంటి దిష్టి దుష్ట వాళ్ళని ఏమీ చెయ్యలేవు. ఈ చిన్నపాటి రెమెడీ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. కృష్ణ.